శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మన హిందువుల ముఖ్యమైన పండుగలలో మహాశివరాత్రి కూడా ఒకటి. ఎంతోమంది శివుడు భక్తులు ఒక సంవత్సరం పాటు ఈ పండుగ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఈ సమయంలో ప్రకృతిలో ఉన్న ప్రతి జంతువు కూడా శివనామస్మరణ చేస్తుంది, ఆ పరమేశ్వరుణ్ణి తలుచుకుంటుంది. అయితే 2025 సంవత్సరంలో శివరాత్రి ఫిబ్రవరి 26వ తేదీన రాబోతుంది. ఈ రోజున భక్తులు శివుణ్ణి ఎన్నో విధాలుగా పూజిస్తారు. పాలతోనూ గంగాజలంతోనూ శివలింగానికి అభిషేకాలు చేస్తారు. ఇలా చేసినట్లయితే ఆ పరమేశ్వరుడి యొక్క ఆశీస్సులు మన పైన ఉంటాయి అని, అలానే మనం చేసే ప్రతి పనిలోనూ కూడా విజయాన్ని సాధిస్తాము అని మహాశివరాత్రి రోజున శివుని భక్తులు అందరూ కూడా ఈ ఒక ప్రత్యేకమైన వ్రతాన్ని కూడా చేస్తారు. ఈ వ్రతం చేయడం వలన చాలా తొందరగా మంచి ఫలితాలు లభిస్తాయి అని మనకి భక్తులు చెప్తూ ఉంటారు. అయితే మహాశివరాత్రి రోజు చెయ్యబోయే వ్రతం గురించి మన పురాణాలలో కూడా వర్ణించబడింది. ఈ వ్రతాన్ని ఎలా చేయాలి అనే దాని గురించి కూడా ఎన్నో సూచనలు మన పురాణాలలో చాలా వివరంగా చెప్పబడ్డాయి. వ్రతం చేసేవారు మొత్తం ఉపవాసం ఉండాలి. కేవలము పండ్లను మాత్రమే తినాలి. అలానే రాత్రిపూట నిద్రపోకూడదు, జాగారం చెయ్యాలి. ఇలా ఎవరైతే ఉపవాసం చేస్తారో వాళ్లపైన ఖచ్చితంగా ఆ పరమేశ్వరుడు యొక్క ఆశీర్వాదాలు ఉంటాయి. వాళ్ళ కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. వీటితో పాటు చెడు శక్తుల ప్రభావం తగ్గిపోతుంది. శివరాత్రి రోజున ఉపవాసం ఉండడంతో పాటు వ్రతం చేసే భక్తులు ఖచ్చితంగా మహాశివరాత్రి కథను వినాలి. ఈ కథను వింటేనే వ్రతం పూర్తి అవుతుంది. దీని వలన పాపాలు అన్నీ కూడా తొలగిపోతాయి. మనం కోరుకున్న కోరికలు అన్నీ కూడా నెరవేరుతాయి. అందువలనే మీరు కూడా మహాశివరాత్రి రోజున ఖచ్చితంగా ఈ వ్రతాన్ని చేయండి. ఈ వీడియోలో పురాణాలలో చెప్పబడిన మహాశివరాత్రి యొక్క కథ గురించి చాలా వివరంగా చెప్పుకుందాము. ఈ కథను సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే పార్వతీదేవికి చెప్పారు. ఒకసారి పార్వతీదేవి పరమేశ్వరుడు కైలాసంలో విశ్రాంతి తీసుకుంటూ ఉండగా పార్వతీదేవి ఆ పరమేశ్వరుడితో మాట్లాడుతూ, ప్రభువు, భూలోకంలో ప్రతి వారిపైన కూడా మీ కృప ఉండాలి అంటే ఏ వ్రతాన్ని చేయాలి? అలాగే ఏ వ్రతాన్ని చేసినట్లయితే చనిపోయిన వారి పాపాలు కూడా తొలగిపోతాయి, ఏ వ్రతం చేస్తే మోక్షం ప్రాప్తిస్తుంది అని ప్రశ్నించింది. మహాశివరాత్రి రోజు చేసే వ్రతం గురించి ఆ పరమేశ్వరుడు వివరించాడు. ఒకానొక సమయంలో మధ్య దేశంలో ఒక ఊరిలో చిత్రభానుడు అనే ఒక వేటగాడు ఉండేవాడు. అతడు ప్రతిరోజు కూడా జంతువులను వేటాడి తన కుటుంబాన్ని పోషించుకునేవాడు. కానీ అతను చాలా పేదవాడు. అందుకని అతను తన కుమార్తె పెళ్లి చేయడానికి ఒక చిన్న వ్యాపారి దగ్గర అప్పు చేశాడు. కానీ ఇచ్చిన గడువులోపు అతను అప్పు తీర్చలేకపోయాడు. దానితో ఆ వ్యాపారి వెంటనే చిత్రభానుడి దగ్గరకు వచ్చి అతన్ని తీసుకుని వెళ్ళి ఒక చెరసాలలో బంధించాడు. ఆ రోజు శివరాత్రి కావడంతో పండితులు అందరూ కూడా శివపురాణంలోని కొన్ని కథలను భక్తులకు చెప్తూ ఉన్నారు. ఈ కథలను చెరసాలలో కూర్చున్న చిత్రభానుడు కూడా శ్రద్ధగా విన్నాడు. దానితో అతను చాలా శ్రద్ధగా కథను వినడంతో సాయంత్రం పూట వ్యాపారి అప్పు తీర్చమని చిత్రభానుణ్ణి అడగగానే చిత్రభానుడు, నేను రేపటికల్లా అప్పు మొత్తం తీర్చేస్తాను, దయచేసి నన్ను ఈ రోజు వదిలేయండి అని చెప్పాడు. వ్యాపారస్తుడు కూడా చిత్రభానుడు చెప్పిన మాటలను నమ్మి అతన్ని వదిలేశాడు. చిత్రభాను చెరసాల నుంచి బయటకు రాగానే మళ్ళీ వేటాడడానికి వెళ్ళిపోయాడు. ఎందుకంటే అతను జంతువులను వేటాడి వాటి యొక్క కొమ్ములను, దంతాలను, చర్మాన్ని, మాంసాన్ని అమ్మి డబ్బులను సంపాదించి ఆ డబ్బులతోనే అతను వ్యాపారి దగ్గర తీసుకున్న అప్పును తీరుద్దామని అనుకున్నాడు. ఇక ఆ ఉద్దేశంతోనే అతను అడవికి వెళ్ళిపోయాడు. జంతువులను వేటాడడం కోసము అడవి మొత్తము కూడా వెతుకుతూనే ఉన్నాడు. దానితో అతనికి చాలా దాహం వేసింది. మరొక వైపు అతనికి బాగా ఆకలి కూడా వేస్తుంది. జంతువులను వెతుక్కుంటూ వెళ్ళిన అతనికి అడవి మధ్యలో ఒక చెరువు కనిపించింది. అందులో నీళ్లు తాగి చిత్రభాను అక్కడున్న ఒక మారేడు చెట్టు పైన కూర్చుని జంతువుల కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. కానీ ఆ చెట్టు కింద ఒక శివలింగం కూడా ఉంది. కానీ చిత్రభాను దాన్ని అస్సలు గమనించలేదు. ఆ చెట్టు మీద ఎవరికీ కనిపించకుండా దాక్కోవడానికి ఆ చెట్టు యొక్క ఆకులలో తను దాక్కున్నాడు. తను చెట్టులో అటు ఇటు తిరుగుతూ కదులుతూ ఉండేసరికి చెట్టు ఆకులు అనేవి కింద పడుతూ ఉన్నాయి. కానీ అతడికి తెలియకుండానే ఆ మారేడు చెట్టు ఆకులన్నీ కూడా శివలింగంపై పడుతున్నాయి. ఆ రోజు మహాశివరాత్రి. మారేడు చెట్టు ఆకులు శివలింగంపై పడడంతో శివుడికి పూజ జరిగింది. అతనికి తెలియకుండానే అతడు శివుడిని పూజించాడు. కాసేపటికి రాత్రి అయిపోయింది. రాత్రి కాగానే అక్కడ చెరువులో నీళ్లు తాగడానికి ఒక జింక వచ్చింది. కానీ అది గర్భంతో ఉంది. వెంటనే ఆ జింకను చూడగానే చిత్రభాను బాణాన్ని లాగి దాని వైపు లక్ష్యంగా పెట్టాడు. అది గమనించిన జింక ఆ వేటగాడితో, నేను ఒక గర్భిణిని, కాసేపట్లో నా సంతానం ఈ భూమి మీదకు రాబోతుంది. ఒకవేళ నువ్వు నా పైన బాణంతో దాడి చేశావంటే ఒకేసారి రెండు అమాయక జంతువుల ప్రాణాలు తీసిన వాడివవుతావు, నీకు పాపం తగులుతుంది. అందుకే నేను నా సంతానానికి జన్మనిచ్చి వెంటనే తిరిగి నీ దగ్గరకు వచ్చేస్తాను, అప్పుడు నువ్వు నన్ను చంపేయ్ అని చెప్తుంది. ఆ మాట విన్న వెంటనే వేటగాడికి ఆ జింక పైన జాలి కలిగింది. అందుకే ఆ జింక చెప్పిన మాటలను అతను నమ్మి జింకను కూడా వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోమని చెప్పాడు. ఆ జింక అక్కడ నుండి వెళ్ళిపోయింది. కాసేపటికి అక్కడికి మరొక జింక వచ్చింది. దానిని చూసి ఆ వేటగాడు చాలా ఆనందించాడు. అది దగ్గరకు రాగానే ఒక బాణాన్ని గురిపెట్టాడు. అప్పుడు ఆ జింక, నేను నా భర్త కోసం వెతుకుతున్నాను, నా భర్త ఎక్కడికి వెళ్ళాడో తెలియదు, ఒక్కసారి నేను నా భర్తను కలిసి మళ్ళీ తిరిగి వస్తాను, కాసేపటి వరకు మీరు నన్ను వదిలేయండి అని వేడుకుంది. జింక చెప్పిన మాటలకు వేటగాడి హృదయం కరిగిపోయింది. అందుకే అతను ఈ జింకను కూడా వదిలేశాడు. ఇలా ఆ వేటగాడు రెండుసార్లు తనకు దొరికిన జంతువులను వదిలేశాడు. కానీ మరొక వైపు అతనికి తీవ్రంగా ఆకలేస్తోంది. ఒకవేళ నేను ఏదైనా జంతువుని వేటాడకపోతే ఆకలితో చచ్చిపోతానేమోనని చిత్రభానుడు తనలో తానే బాధపడుతున్నాడు. రాత్రి కాగానే అక్కడికి మరొక జింక పిల్ల నీళ్లు తాగడానికి వచ్చింది. మళ్ళీ అతడు వేటాడడానికి ఒక జంతువు దొరికింది అని చాలా ఆనందపడ్డాడు. ఈసారి కూడా చిత్రభాను ఆ జింక వైపు గురిపెట్టాడు. గురి పెట్టగానే ఆ జింక భయపడి, నేను నా పిల్లలని నా భర్త దగ్గర విడిచిపెట్టి వస్తాను, దయచేసి ప్రస్తుతానికి నన్ను వదిలేయండి, నేను మళ్ళీ తిరిగి వస్తానని పంచభూతాల సాక్షిగా ప్రమాణం చేసి చెప్తోంది. ఇక ఇప్పటి వేటగాడు రెండుసార్లు జింకలను వదిలేశాడు. ఈసారి కూడా వదిలేస్తే తనకి ఆహారం దొరకదని భావించి, నేను ఇలా అస్సలు చెయ్యను, నాకు కూడా భార్యా పిల్లలు ఉన్నారు, వాళ్ళు కూడా ఆకలితో బాధపడుతున్నారు, నేను నిన్ను విడిచిపెట్టలేను అని చెప్పాడు. అంతలో ఆ జింక మాట్లాడుతూ, నువ్వు ఈ విధంగా నీ భార్యా పిల్లల కోసం ఆలోచిస్తున్నావో నేను కూడా నా పిల్లల కోసం ఆలోచిస్తున్నాను. పిల్లల కోసమే నేను కాసేపటి వరకు నన్ను వదిలేయమని చెప్తున్నాను. నన్ను నమ్ము, నేను నా పిల్లలని నా భర్త దగ్గర వదిలేసి వస్తాను అని చెప్పగానే వేటగాడు దయతో జింకను కూడా వదిలిపెట్టేశాడు. వేటగాడు వేట వచ్చి చాలా సమయం గడిచిపోయింది. అయినా కూడా అతనికి ఆహారం లభించలేదు. ఒక జంతువు కూడా కనిపించకపోవడంతో అతనికి ఏం చెయ్యాలో తెలియక చెట్ల ఆకులన్నీ తీసి కింద పడేస్తూ ఉన్నాడు. దీనితో ఆ శివలింగం పైన ఆ ఆకులన్నీ కూడా పడుతూ ఉన్నాయి. కాసేపైతే సూర్యోదయం కూడా కాబోతుంది. ఇంతలో అక్కడికి మరొక జింక వచ్చింది. ఈసారి మాత్రము ఆ వేటగాడు ఎలా అయినా సరే ఈ జింకను వేటాడాలి అని నిర్ణయించుకున్నాడు. అతన్ని చూసిన ఆ జింక, ఇప్పటి వరకు ఇక్కడికి వచ్చిన 3 జింకలు నా భార్యలు. ఒకవేళ నువ్వు వాటిని చంపేసినట్లయితే ఆ దుఃఖంతో నేను బ్రతకలేను, నన్ను కూడా చంపేయండి. ఒకవేళ నువ్వు వాళ్ళని వదిలిపెట్టినట్లయితే నన్ను కూడా కాసేపు వదిలిపెట్టు, నేను వాళ్ళను కలిసి తిరిగి వస్తాను, అప్పుడు నన్ను చంపి నీ ఆకలిని తీర్చుకో అని చెప్తుంది. ఆ మాట విన్న వెంటనే రాత్రి నుంచి జరుగుతున్న సంఘటనలు మొత్తం కూడా వేటగాడికి గుర్తొచ్చాయి. ఇతను ఈ కథ మొత్తాన్ని కూడా జింకకు చెప్పాడు. మీరు నా ముగ్గురు భార్యలను వదిలిపెట్టారు, నన్ను చంపితే మీరు అధర్మానికి పాల్పడిన వారు అవుతారు. మీరు వాళ్ళని నమ్మి ఏ విధంగా వదిలేశారో అదే విధంగా నన్ను కూడా వదిలేయండి, నేను నా భార్యా పిల్లలతో సహా ఇక్కడికి తిరిగి వచ్చేస్తాను అని జింక చెప్తోంది. ఒకవైపు ఆకలితో ఉండడంతో ఉపవాసం కూడా పూర్తయిపోయింది. అలాగే రాత్రిపూట నిద్ర పోకపోవడంతో జాగరణ కూడా పూర్తయిపోయింది.
దీనితో అతనికి తెలియకుండానే అతను వ్రతం చేశాడు. శివలింగం పైన మారేడు ఆకులను వేయడంతో వేటగాడి కఠిన హృదయం నిర్మలంగా మారిపోయింది. మనసులో దయాభావన కలిగింది. అతను ఇప్పటి వరకు చేసిన పాపాలను గుర్తు తెచ్చుకుని చాలా బాధపడుతూ ఉన్నాడు. కాసేపటికి అక్కడికి జింకలన్నీ వచ్చాయి. అవన్నీ కూడా వేటగాడి చేతుల్లో చనిపోవాలని ఉద్దేశంతోనే వచ్చాయి. జింకల మధ్య ఉన్న ఆ ప్రేమని, మాట మీద నిలబడే స్వభావాన్ని చూసి వేటగాడికి జ్ఞానోదయమైంది. దానితో అతని కళ్ళ నుంచి కన్నీళ్లు బయటకు వచ్చాయి. జింకలను చంపకుండా మనసులో నుంచి హింస అనే భావాన్ని తీసేసి అతను వాటిని వదిలేశాడు. మరొక వైపు దేవలోకం నుంచి దేవతలు కూడా ఈ సంఘటనను చూస్తూ ఉన్నారు. ఆ దృశ్యాలను చూసిన వెంటనే వాళ్ళు కూడా ఆనందించి పూల వర్షాన్ని కురిపించారు. ఆ సమయంలో ఒక పుష్పక విమానం అడవిలోనికి వచ్చింది. ఆ వేటగాడు ఇంకా జింకలు అన్నీ ఆ పుష్పక విమానంలో కూర్చుని మోక్షాన్ని పొందాయి. ఆ విధంగా శివుడు పార్వతీదేవికి మహాశివరాత్రికి సంబంధించిన కథను వివరించాడు. ఎవరైతే స్వచ్ఛమైన మనసుతో నన్ను పూజిస్తారో వాళ్ళ పాపాలను నేను తొలగిస్తాను. జంతువులను హింసించినా వేటాడాలి అని అనుకునే వారి మనసు కూడా మారుతుంది, వాళ్ళకి కూడా ముక్తి కలుగుతుంది. శివుడు పార్వతీదేవితో చెప్పాడు. ఈ విధంగా పార్వతీదేవి ప్రశ్నలకు సమాధానం దొరికింది. మహాశివుడు ఒక లీలతో వేటగాడి యొక్క కఠినమైన హృదయాన్ని కూడా చాలా కోమల హృదయంగా మార్చేశాడు. మనసు మొత్తము ప్రేమతో కరుణతో నింపేశాడు. శివరాత్రి రోజున ఈ కథను వింటే ఖచ్చితంగా పాపాలన్నీ తొలగిపోతాయి. ఎప్పుడూ కూడా ఆ పరమేశ్వరుడి యొక్క కృప అనేది మీ కుటుంబంపై ఉంటుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.